గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని మంగళగిరి తెనాలి రోడ్డుని ప్రతిపాదించిన అరవై అడుగుల రోడ్డు విస్తరణ వలన మంగళగిరి తెనాలి రోడ్డు నివాసితులు, రోడ్డు వెంబడి చిరు వ్యాపారులు, చేనేత దుకాణాలు నడుపుకునే మాలో చాలా మందికి ఇల్లు, దుకాణాలు పూర్తిగా పోయాయి. దీంతో జీవనాధారం, నివాస గృహాలతో పాటు సర్వం కోల్పోయి నిరాశ్రులయ్యి రోడ్డున పడవలసి వస్తుంది. మా ఇల్లు, దుకాణాలు కోల్పోయి మమ్మల్ని నిరాశ్రయుల్ని చేసి అభివృద్ధి తెనాలి రోడ్డు ప్రజలమైన మాకు ఆమోదయోగ్యం కాదని, అటువంటి పరిస్థితి వస్తే మాలో చాలా మందికి కారుణ్య మరణం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి మా జీవనోపాధిని రక్షించి నిరాశ్రయులు కాకుండా ఉండే దిశగా మీ నుండి మాపై సానుభూతితో కూడిన నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నట్లు జొన్నాదుల గురుమోహన్ రావు తెనాలి రోడ్డు చేనేత పరిరక్షణ మరియు విస్తరణ బాధితుల సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపారు.
మంగళగిరి తెనాలి రోడ్డు విస్తరణ ఆపాలని కలెక్టర్ గారికి మేము విన్నపించుకున్నాము. చాలా ప్రాబ్లం, నూట పదిహేను మంది రోడ్డు మీద చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మగ్గాలు, చేనేత పరిశ్రమ, ముస్లిమ్స్ బజారీ, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మా చేనేత బజారు, ముస్లిం బజారు అన్నీ ఆపాలని మేము కోరుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం.
మీరు లోకల్గా ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్ లోకేష్ని కలవలేదా ఈ సమస్య?
మేము లోకేష్ గారికి అపాయింట్మెంట్ అడగడానికి వెళ్ళాము, ఇవ్వలేదు. అది కాబట్టి.
మాది మంగళగిరి తెనాలి రోడ్డు అండి. ఆ తెనాలి రోడ్డు వంకర్లో తిరిగిన తెనాలి రోడ్డు, అది అసలు ఇరవై అడుగుల రోడ్డు. ఇంతకుముందు ఇరవై అడుగుల రోడ్డు, నలభై అడుగుల రోడ్డు చేయడానికి మా ప్రతి ఒక్కళ్ళకి ఒక లెటర్ ఇచ్చారు. ఆ విధంగా నలభై అవుతుందని చెప్పి మా సోదరులు కొంతమంది ఉన్న షాపులు పడగొట్టి ఈ వెనక్కి వెళ్ళిపోయి పది అడుగులు వదిలేసి వెనక్కి కట్టుకున్నారు. ఇప్పుడు అర్ధరాత్రి మాకు తెలియకుండా అది నలభై కాదు అరవై అని చెప్పి మా కొత్త రూల్స్ ఒకటి తెచ్చారు. ఈ అరవై రోడ్డు రోడ్డు చేయడం వల్ల మేము చాలామంది బజారు పాలవుతున్నాం. అదికాక మెయిన్ సమస్య అండి, అదే రోడ్డులో ముస్లింలు గౌరవంగా భావించే ఖబరస్థానం ఉందండి. అరవై రోడ్డులో దానిలో కూడా మార్కింగ్ చేశారు. అది చాలా సమస్యమైన విషయం. కాబట్టి మా తెనాలి రోడ్డుని మేము కూడా ఇవ్వడానికి ఇష్టమే, కానీ కొంతమంది తీసుకొని అందరినీ మేము తెనాలి రోడ్డులో ఉండేటట్టు చేసి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ విషయాన్ని తెలియజేయడానికి మేము ఈరోజు గుంటూరు వచ్చాము.
నా నేను చిన్నప్పటి నుంచి చేనేతలో నేను చిన్నప్పటి నుంచి ఈ చేనేతలో ఉన్నామండి. మేము మా మా చేనేత వృత్తే ఆధారం చిన్నప్పటి నుంచి కూడా. మేము దాదాపుగా మా తాతల గారి నుంచి వస్తున్నది మా వృత్తి విధానం. అదిగాక మంగళగిరిలో మేము ఆ రోడ్లోనే మా చేనేత కూడా అక్కడే మేము జీవనాధారం మా జీవనాధారం అంతా అక్కడే చేస్తున్నామండి. ఇప్పుడు మన గవర్నమెంట్ వారు అరవై అడుగుల రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి ప్రతిపాదించారు. అరవై అడుగుల రోడ్డు చేస్తే మా షాపు, ఇల్లు మా మొత్తం పోతుందండి. అది కాక నేను చిన్నప్పటి నుంచి కూడా చేనేత తయారీదారు నేను. అంటే నేను ఒక్కనే కాకుండా నా కింద ఒక యాభై మంది పనివాళ్ళు వేవర్స్ ఉన్నారు. వా నేను కనుక నా జీవనాధారం కోల్పోతే నాతో పాటు యాభై మంది పైగా వాళ్ళు కూడా రోడ్డున పడతారు. కాబట్టి దయచేసి దీని గురించి మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చాము. ఇంతవరకు ఏమీ పట్టించుకున్న ఇది లేదండి. మేము లోకేష్ గారికి కూడా అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తే మాకు ఇవ్వట్లేదండి. మరి అందుకని ఇప్పుడు ఈ రోజున మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి మా బాధలు విన్నవించుకోవడానికి వచ్చామండి. మరి వారన్నా దయచేసి కరుణించి మాకు ఒక మంచి దారి చూపిస్తారనే ఆశతో ఉన్నామండి.